హాయ్ అండి, నేను మీ Haritha Reddy, Asha Boutique designer studio. Welcome back to my channel. ఇవాళ నేను మీకు చందేరి శారీస్తో మీ ముందుకు వస్తున్నానండి. చందేరి శారీస్ అంటారు, మహేశ్వరి అంటారు. కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. హ్యాండ్లూమ్ శారీస్ అవి కూడా మీకు లైట్ వెయిట్లో కంఫర్టబుల్గా ఉంటాయి. మన బొటిక్లో అండి 500 నుంచి అవైలబుల్ ఉంటాయండి శారీస్. 500, 1000, 1500 పెట్టుబడి శారీస్ 1 lakh వరకు ఉంటాయండి. ప్యూర్ జరీ కోటాలు, పైతాని అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఒకసారి మా బొటిక్కి వస్తే మీకు క్వాలిటీ కానీ వెరైటీ కానీ మీకు ఒకసారి చూస్తే మీకే తెలుస్తుందండి. మనం వీడియోలోకి వెళ్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కట్టుకుంది కూడా చందేరి శారీ అండి. ఇది బ్లాక్ కలర్, ఇది two sides red colour border వచ్చింది. చాలా స్మూత్గా చాలా కంఫర్టబుల్గా ఉంది శారీ. మీకు మంచి ప్రైస్లోనే ఇస్తున్నానండి. 3500లో ఉందండి ఈ శారీ ప్రైస్. మంచి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇది ఒక కలర్ అండి. ఇది అంటారు కదా, ఆ పీకాక్ బ్లూకి టూ సైడ్స్ మెజంతా పింక్ తోటి బార్డర్ వచ్చింది అండి. ఇది వీవింగ్ పల్లో వస్తుంది. బ్లౌజ్ మెజంతా పింక్ బ్లౌజ్ వచ్చింది. Next colour blue and pink, pink colour border వచ్చింది. బ్లౌజ్ కూడా magenta pink blouse, blue and pink అండి. 3500 రూపీస్ అండి. మీకు ఈ శారీస్ నచ్చితే మా WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. All over India free shipping ఉంటుంది. ఇది బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి సీ గ్రీన్ వచ్చింది బార్డర్ టూ సైడ్స్ని. ఓన్లీ వన్ సైడే, ఇక్కడ టూ సైడ్స్ ఏమో బార్డర్ వచ్చింది. ఇక్కడ చూడండి డిజిటల్ ప్రింట్ తోటి మొత్తం కింద డిజైన్ వచ్చింది. ఇది పల్లో వస్తుందండి. మాకు కామెంట్స్లో పెట్టారండి, మీరు తక్కువ రేట్ శారీస్ చూపించండి అని. చాలా వెరైటీస్ ఉన్నాయండి తక్కువ రేటు. 1 by 1 చూపిస్తా ఉన్నానండి. మీకు అన్ని వెరైటీస్ శారీస్ చూపిస్తానండి. బ్లౌజ్ వస్తుంది. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది చందేరి శారీలో కలంకారీ డిజైన్. కలంకారీ డిజైన్లో కూడా ఇవి కొంచెం ఆర్డర్ ఇచ్చిన చేయించిన శారీస్ అండి. ఇవి గంగా జమున బార్డర్ అంటారు దీన్ని. ఒక సైడ్ ఏమో ఎల్లో వచ్చింది, ఇంకో సైడ్ ఏమో మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. మొత్తం ప్రింట్ కూడా చూడండి కలంకారీతో చాలా బాగా వచ్చింది చూడండి. కలర్ మంచి మస్టర్డ్ ఎల్లో మీద బాగా కనిపిస్తుంది. ఇది పల్లో అండి. ఇది బ్లౌజు మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. 3500 అండి ఈ శారీస్ అన్ని ప్రైస్ అన్నీ. ఇందులో కలర్స్ యాక్చువల్గా ఇది క్వాంటిటీలో ఆర్డర్ ఇచ్చి చేయించినాయి కదా, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, సేమ్ ఎల్లో కావాలంటే కూడా చాలా ఉన్నాయి మన దగ్గర.
బ్లాక్ కలర్, ఈ గంగా జమున బార్డర్లోనే మెరూన్ కలర్, ఎల్లో, బ్లూ. ఇందులో రెడ్ కలర్ కూడా వస్తుందండి, గ్రీన్ వస్తుంది, బాటిల్ గ్రీన్ అన్నీ వస్తాయి. ఏ కలర్ కావాలన్నా మనకి క్వాంటిటీలో దొరుకుతాయండి. 3500 అండి. ఇది కూడా మీకు సేమ్ అండి, కాకపోతే ఇది గంగా జమున బార్డర్ కాదు, టూ సైడ్స్ ఒకటే బార్డర్ వస్తుంది. మిడిల్లో మస్టర్డ్ ఎల్లో వచ్చింది, టూ సైడ్స్ మెరూన్ వచ్చింది. మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా మాకు ఆర్డర్ ఇస్తే మేము ఒక 10 డేస్ టైం ఇస్తే నేను మీకు కస్టమైజ్ చేసి ఇస్తానండి శారీ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. 3500. నెక్స్ట్ కలర్ అండి, మెరూన్ కలర్కి మస్టర్డ్ ఎల్లో బార్డర్ వచ్చింది. కిందేమో ఫ్లవర్స్ తోటి కొంచెం డిజైన్ బాగా వచ్చింది చూడండి. పైన ఓన్లీ లీవ్స్ ఇచ్చారు డిజైన్. ఇది పల్లో వస్తుంది. బ్లౌజ్ మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ వచ్చింది. ఇది హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ అండి, మంచి బెస్ట్ ప్రైస్తోనే ఇస్తున్నాను ఇవి. హైట్ కూడా మీకు 46 ఇంచెస్ వరకు హైట్ ఉంటుందండి. 3500 అండి. నెక్స్ట్ కలర్ కాఫీ కలర్కి two sides maroon colour, sorry red colour వచ్చిందండి బార్డర్. సేమ్ ఇందాక మీకు చూపించిన మెరూన్ కలర్లోనే ఇది ఇంకొక కలర్. ఇది మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది sari. Next colour maroon and mustard yellow. Maroon colour border వచ్చింది. ఇక్కడ ఫ్లోరల్ ప్రింట్ తోటి మొత్తం డిజైన్ వచ్చింది. మస్టర్డ్ ఎల్లో బార్డర్ వచ్చింది. పల్లో కూడా మీకు ఇక్కడ వీవింగ్ పల్లో వస్తుంది. బార్డర్లో కూడా మీకు ఎల్లో ఇస్తారండి. ఇది బ్లౌజ్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. 3500. మీకు మా శారీస్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. All over India free shipping ఉంటుందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోలో మీ ముందు ఉంటానండి. Thank you అండి.